Sunitha Lakshma Reddy ఇలాకాలో రాజిరెడ్డి పాగా. ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి సొంత ఊరు గోమారంలో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కమ్మరి హైమావతి గెలుపు. ఎమ్మెల్యేకి ఊహించని షాక్ ఇచ్చిన ఆవుల రాజిరెడ్డి. ప్రశ్నార్థకంగా సునీతా లక్ష్మారెడ్డి భవిష్యత్తు. నర్సాపూర్ నియోజకవర్గంలో జరిగిన మొదటి విడత, రెండవ విడత, మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారి కృషితో ఎవరూ ఊహించని ఫలితాలను దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీ. గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎనభై శాతానికి పైగా సర్పంచ్ స్థానాల్లో గెలుపొందిందని, స్థానిక ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే కావడంతో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అదే హవాను కొనసాగిస్తుందని బీఆర్ఎస్ నేతలు ఊహించారు. కానీ వారంచనాలను తలక్రిందులు చేస్తూ నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి నేతృత్వంలో నూట పద్దెనిమిది సర్పంచులను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. చాలా వరకు తెలంగాణ వ్యాప్తంగా ఎమ్మెల్యేల సొంత గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు ఓడిపోయిన వేళ నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి తన సొంత గ్రామమైన మాసాయిపేటలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడమే కాకుండా మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకున్నారు. ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారి సొంత గ్రామమైన శివంపేట మండలం గోమారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపర్చిన అభ్యర్థి కమ్మరి హైమావతి గెలుపొందడం నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డికి గట్టి దెబ్బే తగిలిందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. శివంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ పోటాపోటీగా సర్పంచులను గెలుపొందడం, నియోజకవర్గంలో దాదాపు మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం ఆవుల రాజిరెడ్డి గారి యొక్క సమర్థవంతమైన నాయకత్వానికి నిదర్శనంగా చెప్పుకుంటున్నారు. రేపు జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలు దక్కించుకుంటుందని, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న ఆవుల రాజిరెడ్డి గారి సారథ్యంలో రోజురోజుకి కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరగడం, బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ తగ్గడం, ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి రోజురోజుకి ప్రజల్లో బలహీనపడటం వంటి అంశాలతో సునీతా లక్ష్మారెడ్డి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందనే ఊహాగానాలు అటు ప్రజల్లో, ఇటు పార్టీ శ్రేణుల్లో వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.